నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రస్తుతం ఏపీలో 2 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకు షెడ్యూల్ విడుదలైంది. వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన సి రామచంద్రయ్య, షేక్ మహమ్మద్ ఇక్బాల్ ఎన్నికలకు ముందు TDP లో చేరారు. ఆ ఇద్దరిపైన అనర్హత వేటు పడడంతో ఉప ఎన్నికలు అనివార్యమైంది. అయితే ప్రస్తుతం సభలో సంఖ్యాబలం చూసుకుంటే ఆ రెండు కూడా TDP ఖాతాలోకి వెళ్లనున్నాయి. కూటమికి బంపర్ మెజార్టీ ఉండడంతో ఆ ఇద్దరు ఎమ్మెల్సీలు ఏకగ్రీవంగా ఎన్నికవడం లాంఛనమే. అయితే ఆ రెండు పదవులు ఎవరికి దక్కనున్నాయనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో సీటు త్యాగం చేసిన నేతల్లో ఒకరికి ఖచ్చితంగా ఎమ్మెల్సీ దక్కే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఎమ్మెల్సీగా వంగవీటి రాధ పేరును chandrababu naidu ఫైనల్ చేయనున్నారనే వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో పిఠాపురంలో pawan kalyan కోసం త్యాగం చేసిన వర్మ, మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ కోసం టికెట్ త్యాగం చేసిన దేవినేని ఉమ పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ముగ్గురులో ఒకరికి ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇవ్వొచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు chandrababu మంత్రివర్గంలో ప్రస్తుతం 24 మంది మంత్రులు ఉండగా ఓ మంత్రి పదవి ఖాళీగా ఉంది. ఒకరిని శాసనమండలికి పంపి కేబినెట్ బెర్త్ కేటాయిస్తారనే టాక్ వినిపిస్తుంది. కూటమి ప్రభుత్వంలో వంగవీటి రాధకు ప్రాధాన్యత ఇవ్వాలని chandrababu భావిస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. మొన్నటి ఎన్నికల్లో కాపు కమ్మల మధ్య దశాబ్దాల వైరాన్ని దూరం చేసి కూటమి విజయం కోసం ఆ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేసేలా వంగవీటి రాధ విశేషంగా కృషి చేశారు. కోస్తా జిల్లాల్లో కూటమి ఘన విజయానికి పవన్తో పాటు రాధ కూడా ఓ కారణమని పార్టీ హైకమాండ్ భావిస్తుంది. వంగవీటి రాధ కృషిని గుర్తించి సముచిత స్థానం ఇవ్వాలని chandrababu భావిస్తున్నట్లు చర్చ జరుగుతుంది. ఎన్నికలకు ముందు ఆయనను వైసీపీలో చేర్చుకోవాలని జగన్ రెడ్డి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన TDP లోనే కొనసాగుతూ కూటమి అభ్యర్థుల విజయం కోసం పనిచేశారు. ఈ క్రమంలోనే వంగవీటి రాధ ప్రచారం కాపు ఓట్లను కూటమి వైపు టర్న్ అయ్యేలా చేశాయన్న వాదనలు కూడా ఉన్నాయి. వాస్తవానికి గత 20 సంవత్సరాలుగా వంగవీటికి గెలుపు అనేది లేకుండా పోయింది. వంగవీటి మోహన్ రంగ తనయుడిగా రాజకీయాల్లోకి అరంగేట్రం చేసిన రాధ 2004లో Congress ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో పీఆర్పీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత 2014 సమయానికి వైసీపీ నుంచి పోటీ చేసిన నిరాశ ఎదురైంది. 2019 ఎన్నికల సమయంలో TDP లో చేరారు. అయితే ఆయనకు అప్పుడు టికెట్ దక్కలేదు. అయినా ఆయన పార్టీలోనే ఉంటూ జర్నీ చేశారు. ఈ తరుణంలో 2024 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు వంగవీటి రాధ వైసీపీలోకి వెళ్తారని ప్రచారం జరిగింది. కానీ ఆయన TDP లోనే ఉండి టికెట్ దక్కకపోయినా కాపులను కూటమి వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అందుకే పార్టీ కోసం పనిచేసిన వంగవీటి రాధకు ఎమ్మెల్సీ కట్టబెట్టేందుకు chandrababu naidu డిసైడ్ అయ్యారని తెలుస్తుంది. అతనికి పదవి ఇస్తే తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమయ్యే ఛాన్స్ ఉంది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్లస్ అవుతుందని chandrababu ఆలోచన చేస్తున్నారట. మరోవైపు వర్మకు కూడా ఎమ్మెల్సీ ఇస్తానని బాబు హామీ ఇచ్చారు. అటు దేవినేని కూడా ఆశలు పెట్టుకున్నారు. దీంతో రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎంపికయ్యే అభ్యర్థులు ఎవరనేది పార్టీ వర్గాల్లో ఉత్కంఠ రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యామని ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.